హాయ్ అండి. ఇంకా తోటలో ఎర్ర గోంగూర చూడండి, ఎంత చక్కగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. చెట్టు నిండు ఉంది, చాలా వస్తుంది. ఇప్పుడు ఇది కూడా తెంపుకుందాం. గోంగూరలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తురు కదా. ఎర్ర గోంగూర, పుల్ల గోంగూర, నాటు గోంగూర, ఇట్లా రకరకాల గోంగూరలు అన్నమాట. చెట్టు నిండా ఎర్ర గోంగూరే చూడండి. ఎంత టైం పడుతుందో. నేను ఇంత ఫాస్ట్గా తెంపుతేనే ఎంతో టైం పడుతుంది. నిదానం తెంపే వాళ్ళకైతే ఇంకా చాలా టైం పడుతుంది చూడండి. ఇలా గోంగూర ఎక్కువ వచ్చినప్పుడు మంచిగా నిల్వ పచ్చడి చేసి పెట్టుకుంటే మంచిగా నెలలు నెలలు ఉంటుంది. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా వేడి వేడి అన్నంలో మంచిగా తినొచ్చు. ఒకే చెట్టు చాలు చూడండి. ఇలాంటి మొక్కలు అంటే పెద్దగా బుషిగా వచ్చే మొక్కలు ఒక్క మొక్క ఉంటే చాలు, మనకు సరిపోని వస్తుంది. చూడండి, ఒకటే ఒక్క విత్తనము పోయినసారిది విత్తనం పడిందేమో, ఇక మంచిగా వచ్చింది. దానంతలో అదే, మనం వేయవలసిన అవసరం కూడా లేదు. ఒక్కసారి విత్తనం పడితే వాటి టైం వచ్చినప్పుడు అవి మొలుస్తాయి. ఇక మనకి ఇట్లా మంచిగా కూరనిస్తాయి. ఈ ఎర్ర గోంగూరే కాదు, ప్రతి ఆకుకూరలు అంతే. ఒక్కసారి తోటలోకి వచ్చిందంటే ఇక పొమ్మన్నా పోవు. ఎందుకు వస్తాయి? మనం మంచిగా ఫుడ్ పెడుతున్నాము, అది ఆర్గానిక్ ఫుడ్ పెడుతున్నాము, ఎందుకు వస్తాయి చెప్పండి? అలాగే ప్రేమగా చూసుకుంటున్నాము. వడుస్తూనే లేదు చూడండి, నేను తెంపినా కొద్దీ ఇంకా ఊరుతూనే ఉంది గోంగూర. చూడండి, చెట్టునైతే బోడగా చేసేసిన. ఇంకా తెంపితే ఇంకొంచెం వస్తుంది కూర, కానీ మరీ బోడగా చేస్తే బాగుండదు కదా. ఇక చూడండి, మన ఎర్ర గోంగూర బుట్టి నిండా వచ్చేసింది. ఎర్ర గోంగూర, మంచి పోషకాలు ఉన్న గోంగూర, మన తోటలో గోంగూర బుట్టి నిండా వచ్చేసింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.